Audio Jungle.
N N News.
Prasad, నేను Republican Party South India organising సెక్రటరీని. ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో గండేపల్లి మండలం నీలాద్రిరావుపేట, అలాగే జగ్గంపేట మండల పరిధిలోని ఉన్నటువంటి పోలవరం కాలువ ఏవైతున్నాయో ఆ కాలువలో కాలువ గట్టును ఆనుకున్నటువంటి పోలవరం కాలువకు సంబంధించినటువంటి స్థలాలు కబ్జా చేసి అక్కడ అనేక రకాలుగా అక్రమ కట్టడాలు నిర్మించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే కాపు కళ్యాణ మండపం, అలాగే క్రిస్టియన్ కళ్యాణ మండపం, అలాగే స్టేడియం అని, ఇప్పుడేమో ఏపీఐఐసి ఇండస్ట్రీలు అందరికీ ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో చెప్తూ ఉన్నారు. ఈనాడు ఇటువంటి ఏ జరిగినా కూడా, ఏ కట్టడాలు కట్టినా పేద ప్రజలకైతే ఉపయోగం లేదు, వాళ్ళ యొక్క స్వార్థానికే వాడుకుంటూ ఉన్నారు. మరి ఒక పక్కేమో పోలవరం అధికారులు చూస్తే ఈ కాలువకు సంబంధించినటువంటి పర్మిషన్ పోలవరం అధికారులు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరికి దాని మీద ఎటువంటి బాధ్యతలు లేవని చెప్తా ఉన్నారు. మరి కలెక్టర్ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకొచ్చి అక్కడ అక్రమ కట్టడాలు ఏ విధంగా నిర్మిస్తుంటారు? మరి కలెక్టర్ గారికి దాని మీద అథారిటీ లేనప్పుడు వాళ్ళ పర్మిషన్ తీసుకొచ్చి పోలవరం అధికారులు భయభ్రాంతులకు గురి చేసి ఈరోజు అక్రమంగా కట్టడాలు నిర్మిస్తూ ఉన్నారు. మేము రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాను, పోలవరం కాలువ గట్టుని ఆనుకుని ప్రభుత్వానికి సంబంధించినటువంటి స్థలంలో ఏవైతే అక్రమ కట్టడాలు నిర్మించున్నారో కాపు కళ్యాణ మండపం, అలాగే క్రిస్టియన్ కళ్యాణ మండపం, రేపు నిర్మించబోయేటువంటి ఏపీఐఐసి ఇండస్ట్రీని కూడా తక్షణమే అధికారులు నిలిపివేసి ఆ స్థలాలు కాపాడాలని చెప్పేసి నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాను. దీనిపై ఎంతటి ఉద్యమానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాను.